ఇది అయిన వాళ్ళు నువ్వు ఎప్పుడైనా డైరెక్ట్ గా రావచ్చు వెళ్ళచ్చు సూర్యా ఫోటోలు తీశారు కదా నొక్కాను కదండి ఈ రోజు కవర్ పేజ్ కి ఎక్కాయి నీలాగే అందంగా ఉన్నాయి థ్యాంక్ ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఈ కవర్ పేజీ గురించి టాకు ఎవరి అందాల రాసి ఇన్నాళ్ళు ఎక్కడుంది అని ఓ ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు ఫోన్లు మీద ఫోన్లు అనంతండి ఈ ముఖ చిత్రాన్ని చూసి నిన్నటి నుంచి నగ్మ రోజా సౌందర్యం మీన అనంతండ మానేశారండి ఏం పాపం ఈ బ్యూటీ వాళ్ళ ఫోటో వచ్చేస్తుందని తగబర్రి అయిపోతున్నారు అందుకని మీరు అంటే తన చేత మోడలింగ్ చేస్తానంటారు మీరు బలి క్యాచ్ చూడండి ఆమె నాకు కాబోయే మోడలింగ్ చేయటం నాకు ఇష్టం లేదు అదేం సార్ తన మోడలింగ్ చేస్తే బోర్డు అంత డబ్బు వస్తుంది నాకు అవసరం లేదు మీరు వెళ్ళండి మీరు నాకు పేరు ప్రతిష్టలు రావడం నీకు ఇష్టం లేదా నన్ను నా అందాన్ని ప్రజలు మెచ్చి హర్షిస్తే భర్తగా నువ్వు భరించలేవా అది కాదు రమ్య మోడలింగ్ అంటే తప్పేముంది సార్ ఎంతమంది మోడలింగ్ చేయట్లేదు హేమ మాలిని షర్మిల ఠాగూర్ జూహిట్ చావరా డింపుల్ కబాడీ కాదు కపాడియా కపాడియా ప్లీజ్ కాదనుకో అంతేకా నీకు ఇష్టం లేకపోతే పెళ్ళయ్యాక మానేస్తాను సరే నీ ఇష్టం టెన్ రూపీస్ ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది పది పాపరా సంసారికి వ్యభిచార పక్షంగాను వ్యభిచారికి సంసార పక్షంగాను బల్లే ఉందిరా పాప అయ్ బాబాయ్ పురుషుడికి ఏంటి పౌరుషం పొడుచుకొచ్చినట్టుంది ఇంతగా ఎవడో బుక్ చేసుకున్నాడేవో ఏ అదేమన్నా పెద్ద పతివ్రత పేదరో పాప రైట్ ఎంతో చెప్పు షేర్ చేసుకుందాం పిచ్చశాలలే సరే చంపాలి తారీ సూర్య నేను baat పెట్టాను అందుకే అందుకే నేను మోడలింగ్ చేయొద్దని చెప్పాను నీ పేరు ప్రతిష్టలు వస్తే బర్తక నేను భరించలేను చూడు నీ పేరు ప్రతిష్టలు ఏం చేపుడు నీకు ఇష్టం లేని పనులు చేయను ఓకే ఇట్స్ ఆల్ రైట్ వెళ్ళు దగ్గర పెట్టుకోండి హలో నేను రాంబాబుని మాట్లాడుతున్నాను నాగేశ్వరరావు ఎవరన్నారా అండి ఇప్పుడే షూటింగ్ వెళ్ళారండి షూటింగ్ కి వెళ్ళారంటారేంటి కొంప దీశి మీరు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా ఏంటి హలో హలో షూటింగ్ కి వెళ్ళారంటున్నారు నాగేశ్వరరావు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా ఇప్పుడే యాక్యేటండి కదా యాభై ఏడుగా యాక్ట్ చేస్తునే ఉన్నారు కదా యాభై ఏడుగా యాక్ట్ చేస్తారా హలో మీరు అనేది ఏ నాగేశ్వరరావు గారు ఏ నాగేశ్వరరావు గారేనండి అదేనండి ఏ నాగేశ్వరరావు గారు అదేనండి ఏ నాగేశ్వరావు నాగేశ్వరరావు అంటావు ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావు ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావు గారేనండి నాగేశ్వరరావు అంటావు మరి లేకపోతే ఏమనరావే ఏ ఏ నాగేశ్వరే హలో హలో అది జాబీలి నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి కాదండి అక్కడే నాగేశ్వరరావు గారి ఇల్లు ఏంటి యజమాని లోకల్ నెంబర్ కొడితే హైదరాబాద్ ఎస్టీ లైన్ లోకి వచ్చింది హలో మాట్లాడుతోంది ఎవరు సార్ నేను అక్కడే నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను అక్కడే నాగేశ్వరరావు గారు సార్ నమస్కారం సార్ నేను మీ ఫ్యాన్ మీ అబ్బాయి నాగార్జున గారు ఏం చేస్తున్నారు సార్ శిష్యంద్రితో ఆడుకుంటున్నాడు నీకెందుకురా రష్టు పేట్ పెట్టే ఫోన్ పెట్టే నన్ను నన్ను పగడతారు నువ్వు ఎర్రి పప్ప ఒక స్పూన్ షుగురి పర్వాలేదు నీకు తాకుండా ఉంటానా తీసుకో మరి ముందు నాకెందుకు ఇవ్వలేదు నీ కోపం తెప్పించాలని నువ్వు కోపంలో మరింత అందంగా ఉంటావని చాలా బాగుంది నీ ఒంటికి బాగుంటుంది నీ ఉంది దీనికంటే అదే బాగుంది అదేం రమ్య నీకు అంటే ఇష్టంగా ఇప్పుడు నా పింక్ అంటేనే ఇష్టం ఏ ఇటు మీరు ఊహకి తీసుకురావాల్సింది చీర కాదండి మంచి మొగుండి తప్పకుండా ఓహకి అందమైన మంచి మొగుని తీసుకొస్తాను దాని మొహానికి మంచి మోడ్ ఎందుకు ఎవడైనా అది అడ్జస్ట్ అయిపోతుంది ఎందుకు దాన్ని అలా ఏడిపిస్తావు ఇప్పుడు నేనేమన్నాను ఊరికి జోక్గా అన్నాను అయినా చిన్నప్పటి నుంచి ఏడటం దానికి అలవాటేగా ఇతరులను బాధ పెట్టి పొందేది ఆనందం కాదు మీ అక్క మనస్తత్వం తెలుసుగా ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ బాధపడకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటే తన తరపున నేను సారీ చెప్తున్నాను అయ్యో భలేవరే అక్క నాకన్నా పెద్దదే తను నన్ను మాటన్నా అన్నా తప్పులేదు కాకపోతే నన్నట్టుగానే రేపు మిమ్మల్ని కూడా ఏదైనా అంటే నీలాగే అడ్జస్ట్ అవుతాను సరేనా థ్యాంక్ యూ నీలా అర్థం చేసుకునే మనిషి దొరకడా అవును ఆడవాళ్ళంతా లేనందాన్ని కొందని ప్రయత్నిస్తారు నువ్వేంటి ఉన్నందాన్ని కూడా దాచుకుంటున్నావు అర్థం కాలేదా ఈ కళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు నువ్వెప్పుడు ఇలాగే అందంగా నవ్వుతూ ఉండాలి ఏందన్నా పంతులు గారు ఏమన్నారు వచ్చే నెల పదో తేదీ చాలా బాగుందట ముహూర్తం పెట్టించారు ఏం బాబు ఆ డేట్ మీకు ఓకేనా నాకోకే మీ అమ్మాయికే ఓకే కాదో అడగండి అయితే సాంగే